Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూప తండియవరిగే షూటింగ్ శరవేగంగా జరుగుతుందన్న సంగతి మనకు తెలిసిందే. ఆల్రెడీ నిన్న షూటింగ్ ప్రారంభమైంది. షూటింగ్ ప్రారంభమైన రోజే తను ఒక cute వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది మనందరి కోసం కూడా. దాన్ని నిన్న ఫొటోస్ రూప నిన్న మనం దాని గురించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. రిషి సార్ చాలా క్యూట్గా చాలా బాగున్నారు. షూటింగ్లో తను ఏ విధంగా ఉంటారనే విధంగా దానికి సంబంధించిందే అక్కడి నుండే షూటింగ్ స్పాట్ నుంచి వీడియో పెట్టారు కాబట్టి సో మూవీలో ఎలా ఉండబోతున్నారు అనేది మనకు ఒక వ్యూ తెలిసిందనమాట. అయితే నిన్న రీస్టార్ట్ అయింది కాబట్టి షూటింగ్ ఫస్ట్ డే, ఈరోజు సెకండ్ డే షూట్ అంటూ రమణహెల్లి జగన్నాథ్ గారు, తీర్థరూప తండియవరిగే డైరెక్టర్ అయిన రమణహెల్లి జగన్నాథ్ గారు ఈరోజు డే టూ అంటూ తీర్థరూప తండియవరిగే సెట్స్ నుంచి ఒక పిక్ పెట్టడం జరిగింది. చాలా శరవేగంగా తీర్థరూప తండియవరిగే అయితే షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. త్వరలోనే మన ముందుకి థియేటర్స్లోకి రాబోతుంది. సో సూపర్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.